వంటకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు ఒక డిఫరెంట్ ఐటెం చూపించబోతున్నాను. ఇది చికెన్ బెండకాయ పకోడీ. దీనికి కావాల్సిన పదార్థాలు: బెండకాయలు ముందుగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా చిన్న పీసెస్ కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ చిన్న పీసెస్ కింద కట్ చేసి ఇవి కూడా పక్కన పెట్టుకోవాలి. దీనికి శనగపిండి 1 కప్పు, కార్న్ఫ్లోర్ హాఫ్ కప్పు, బియ్యం పిండి పావు కప్పు. దీనికి కావాల్సిన పదార్థాలు మీరు చూశారు కదా. కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల దీంట్లో ఉన్న జిగురు పోతుందన్నమాట. ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కింది కాబట్టి దీంట్లో కొంచెం ఈ బెండకాయ ముక్కలు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా చేయటం వల్ల మనకి చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట పకోడీ. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇలా వేగిన ఇవి తీసి పక్కన పెట్టుకొని ఫ్రై చేసుకున్నవి వాటిని కూడా వేపుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ కూడా చక్కగా వేగిపోయింది. దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి, ఇవి కూడా చక్కగా శనగపిండి కప్పు, హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు, దీంట్లో పావు కప్పు వరిపిండి, అలాగే పచ్చిమిర్చి, ముందుగా సిద్ధం చేసుకున్న చికెన్ ముక్కలు, ముందుగా సిద్ధం చేసుకున్న బెండకాయ ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సాల్ట్, కొంచెం కారం. ఇప్పుడు ఇవన్నీ కొత్తిమీర, కరివేపాకు, ఇది మొత్తం వాటర్ పోసుకొని కలుపుకుందాం.
ఇలా గట్టిగానే కలుపుకోవాలి, మరీ లూజ్గా కలుపుకుండగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. చూడండి, చక్కగా వేగిపోయాయి కదా, తీసేసుకున్నాము. వేడివేడిగా క్రిస్పీగా బెండకాయ చికెన్ పకోడీ రెడీ. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి.